మనిషి జీవితంలో పెద్ద ప్రశ్న, మరణం తర్వాత ఏమవుతుంది? ఇంతవరకు కోట్లాది జనాలు బ్రతికి చనిపోయారు. అందరూ చూసిన రహస్యం ఒకటే, ఆఖరి 7 క్షణాలు. ఆ 7 క్షణాలు సాధారణం కావు. వీటిలో మనిషి నిజమైన ముఖం బయటపడుతుంది. శరీరం నేలపై పడిపోతుంది, కన్నీళ్లు కారే వాళ్లు చుట్టూ ఉంటారు. కాని ఆత్మ మాత్రం మరో యాత్ర మొదలు పెడుతుంది. ఆ యాత్రలో మొదటి అడుగు వేస్తూనే ఆకాశం నుండి గంభీర స్వరం వినిపిస్తుంది. యముడు కాదు, సాక్షాత్తు మహాదేవుడే ఆ ఆత్మను పరీక్షిస్తాడు. అతని ప్రతి అబద్ధం, ప్రతి పాపం, ప్రతి సత్యం, ప్రతి దానం అన్నీ ఒకే ఒక దర్పణంలో ఆత్మ ముందుకు వస్తాయి. ఆ 7 క్షణాలు భయంకరమా, పవిత్రమా, అది ఒక్క మనిషి కర్మపైనే ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం కథ కాదు, ఇది శివుడి గుప్త రహస్యం. మరణం తర్వాతి 7 క్షణాలు. దివ్యలోకంలో శివుడు పార్వతీతో సంభాషణ. పార్వతి: నాథ, ప్రతి ఆత్మకు ఇలా 7 క్షణాలు చూపిస్తావా? శివుడు: అవును పార్వతి, ప్రతి ఆత్మ తన స్వంత దర్పణంలో తన జీవితాన్ని చూసుకోవాలి. నిజానికి నేను తీర్పు ఇవ్వను, మనిషి తానే తన తీర్పు చూసుకుంటాడు. అతని హృదయం, అతని కర్మలు అతన్ని ఏ దారి తీసుకుపోవాలో నిర్ణయిస్తాయి. పార్వతి: కానీ నాథ, ఎందుకు కొందరికి పాపాలు ఎక్కువగా కనిపిస్తాయి, మరికొందరికి మంచి జ్ఞాపకాలు కనిపిస్తాయి? శివుడు: అది వారి జీవన శైలి మీద ఆధారపడి ఉంటుంది. లోభం, కోపం, అసూయ, మోసం ఎక్కువ చేసిన వాడికి పాపాల క్షణాలు ఘోరంగా కనిపిస్తాయి. ప్రేమ, సహాయం, దానం చేసిన వాడికి దివ్యకాంతిలాగా అనుభవమవుతుంది. మరణం తర్వాత ఆ 7 క్షణాలే మనిషి నిజమైన పాఠశాల. భూమిపై ఒక పండితుడు శిష్యులతో. శిష్యుడు: గురువర్య, మరణం తర్వాత ఏమవుతుందో ఎవరూ చెప్పలేదు. ఎందుకు ఎప్పుడూ మనం భయపడిపోతుంటాం? పండితుడు: భయపడాల్సింది మరణానికి కాదు, భయపడాల్సింది పాపాలకు. జీవితం ఉన్నంతవరకు మనసు శుద్ధిగా ఉంచు. మరణం తర్వాత ఆ 7 క్షణాల్లో నీ ఆత్మకు భయం లేకుండా నిలబడగలగాలి. అదే నిజమైన విజయము. మళ్లీ ఆత్మ దృశ్యం, తన కొత్త ప్రయాణానికి ముందు చివరి మాటలు. ఆత్మ: నేను తెలుసుకున్నాను, సంపద, శరీరం, గౌరవం అన్నీ మాయ. నా హృదయంలో మిగిలింది ఒక్కటే, నేను చేసిన మంచి, చెడు. శివయ్య, నువ్వు ఇచ్చిన ఈ వరం వల్లనే నేను నిజమైన మనిషిగా మళ్లీ పుడతాను. శివుడు దివ్యమైన స్వరం: మనిషి, గుర్తుంచుకో, సమయం ఒక్కసారే వస్తుంది. ప్రతి శ్వాసలో సత్యాన్ని నింపుకో, ప్రతి క్షణంలో ప్రేమను పంచుకో, ప్రతి అడుగులో ధర్మాన్ని పాటించు. అప్పుడు ఆ 7 క్షణాలు నీకు భయంకరంగా కాకుండా పవిత్ర యాత్రగా అనిపిస్తాయి. మరణం తర్వాతి 7 క్షణాలు శివుడి గుప్త రహస్యం కాదు, మనిషి బ్రతికిన పద్ధతే ఆ రహస్యానికి సమాధానం. శివుడు తీర్పు ఇవ్వడు, నీ మనసే నీకు తీర్పు చెబుతుంది. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతిరోజు చివరి రోజులాగానే జీవించు. ప్రతి క్షణం పవిత్రంగా మార్చుకో. అప్పుడే నువ్వు శివుడి సాక్షిగా నిజమైన విజేతవుతావు. ఆత్మ: ఏమవుతుంది ఇది? నా శరీరం నేలపై పడిపోయింది, కాని నేను ఇంకా బతికే ఉన్నట్టు ఉంది.
శివుడు ఆకాశంలో గంభీర స్వరం, నీ ప్రయాణం ఇక్కడితో ముగిసింది, కాని నీ నిజమైన పరీక్ష ఇప్పుడే మొదలవుతుంది. ఆత్మ, శివయ్య, నువ్వేనా? మరి నన్ను ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తావు? శివుడు, ఒక మనిషి మరణం తర్వాత మొదటి 7 క్షణాలే అతని నిజమైన పరిచయం. ఆ 7 క్షణాల్లో అతను చేసిన సత్యం, అసత్యం, ప్రేమ, ద్వేషం, ధర్మం, పాపం అన్నీ వెలుగులోకి వస్తాయి. నీ 7 క్షణాల రహస్యం ఇప్పుడే మొదలవుతుంది. మొదటి క్షణం, ఆత్మ తన చిన్నప్పటి దృశ్యం చూసింది. తల్లిదండ్రుల ప్రేమ, వారి త్యాగం. ఆత్మ, అయ్యో, నేను వాళ్లను చివరి రోజుల్లో సరిగ్గా గౌరవించలేదు. శివుడు, ప్రతి ఆత్మ మొదటి క్షణంలో తల్లిదండ్రుల బంధాన్ని గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే అదే జీవితం యొక్క మొదటి రుణం. రెండో క్షణం, ఆత్మ తన యౌవన కాలం గుర్తు చేసుకుంది. స్నేహితులు, చదువు, మోసాలు, నిజాయితీ అన్నీ ఒక్కసారిగా కళ్ల ముందు కనిపించాయి. ఆత్మ, అయ్యో, చాలాసార్లు అబద్ధం చెప్పాను, దొంగచాటుగా చేసుకున్న పనులు కూడా ఉన్నాయి. శివుడు, మనిషి రెండో క్షణంలో అతను ఎన్ని సత్యాలు నడిపాడో, ఎన్ని అబద్ధాలు మాట్లాడాడో కనిపిస్తుంది. సత్యమే శివుడి స్వభావం, అబద్ధం ఆత్మకు భారంగా మిగులుతుంది. మూడో క్షణం, ఆత్మ తన హృదయంలోని ప్రేమను గుర్తు చేసుకుంది. తన ప్రియురాలి, భార్యను, కుటుంబాన్ని, వారికోసం చేసిన త్యాగాన్ని. ఆత్మ, వాళ్లందరినీ ఎంతగానో ప్రేమించాను, కాని కొన్నిసార్లు మాటలతో గాయపరిచాను. శివుడు, ప్రేమ అనే బంధం లోకంలో పవిత్రమైనది. ఆత్మ మూడో క్షణంలో తన హృదయ శుద్ధిని చూసుకుంటుంది. ప్రేమలో ఉన్నప్పుడు హాని చేయని వాడు నిజమైన భక్తుడు అవుతాడు. నాలుగో క్షణం, ఆత్మ తన లోభం, కోపం, అసూయ, ఆల్ సిన్స్ చూసింది. ఆత్మ, ఎందుకలా చేశాను, ఎందుకలా ఆలోచించాను, ఇవన్నీ నన్ను కమ్మేస్తున్నాయి. శివుడు, నాలుగో క్షణం పాపాల ప్రతిబింబం. కోపం, లోభం, ద్వేషం ఇవి ఆత్మను కిందకు లాక్కెళ్తాయి. పాపాలను గుర్తించడం ఆత్మశుద్ధి మొదలు. ఐదో క్షణం, ఆత్మ తన సహాయం, దానధర్మం గుర్తు చేసుకుంది. అవసరంలో ఉన్నవారికి చేసిన చిన్న సహాయం కళ్ల ముందుకు వచ్చింది. ఆత్మ, నాకు ఎక్కువ దానం చేసే స్థోమత లేకపోయినా నేను ఇచ్చిన చిన్న సహాయం ఇప్పుడంత పెద్దదిగా కనిపిస్తోంది. శివుడు, ఐదో క్షణం ఆత్మ యొక్క దయ చూపుతుంది. చిన్న సహాయం కూడా బ్రహ్మాండంలో పెద్దదే అవుతుంది. మనసు శుద్ధిగా ఇచ్చినదే నిజమైన దానం. ఆరవ క్షణం, ఆత్మ తన చివరి రోజులు చూసింది. జీవితం అంతా పోరాడి సంపాదించినది ఒక్క క్షణంలో వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆత్మ, అయ్యో, ఎంత సంపాదించాను, కాని ఒక్క రూపాయి కూడా నాతో రావడం లేదు. శివుడు, ఆరవ క్షణం ఆత్మకి ఒక నిజం చెప్తుంది. సంపద, స్థానం, గౌరవం అన్నీ శరీరానికే, ఆత్మతో వచ్చే దాంట్లో కర్మ ఒక్కటే. ఏడో క్షణం, ఇప్పుడు చివరి తీర్పు క్షణం. ఆకాశం నిండా ప్రకాశించే జ్వాలల మధ్యలో శివుడు దర్శనమిచ్చాడు. ఆత్మ, శివయ్య, నా పాపాలు, నా ధర్మం, నా ప్రేమ, నా సహాయం అన్నీ చూశావు.
నాకింకా ఏ విధి రాసావు? శివుడు, నీ లోపాలు ఉన్నా నీ హృదయంలో సత్యముంది. నిన్ను స్వర్గానికి పంపను, నరకానికి కూడా పంపను. నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. పునర్జన్మలో నువ్వు శివభక్తుడిగా జన్మిస్తావు. నీ కర్మను శుద్ధి చేసుకుని నన్ను సాక్షాత్కరిస్తావు. ఆత్మ భక్తితో మ్రగ్గుతూ, ఓ శివయ్య, ఈ అవకాశమే నాకు పరమపదమయ్యింది. ఆత్మ శివుని ముందు నమస్కరించి, శివయ్య, నా లోపాలన్నీ చూపించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు నాకు తెలిసింది, జీవితం అంటే శ్వాస కాదు, క్షణాల విలువ తెలుసుకోవడం. శివుడు, మనిషి శరీరం ఒక యాత్రగృహం, ఆత్మ అతిథి మాత్రమే. నువ్వు పొందిన 7 క్షణాలు ప్రతి మనిషికి నిజం. తల్లిదండ్రులను గౌరవించు, సత్యం మాట్లాడి, ప్రేమను పంచుకో, పాపాలను తగ్గించి, దయతో జీవించు. జీవితం తాత్కాలికం, కాని నీ కర్మ శాశ్వతం. ఆత్మ గాఢంగా ఏడుస్తూ, శివయ్య, ఇంకోసారి మనిషిగా పుడితే నిన్ను ఆరాధిస్తూ నా జీవితం గడుపుతాను. ఈ లోకంలో ఒక మనిషిగా నువ్వు నేర్పిన మార్గంలోనే నడుస్తాను. శివుడు చిరునవ్వుతో, అది నీకు నా వరం. మళ్లీ జన్మలో నన్ను భజించు. నీ ఆత్మను నువ్వే శుద్ధి చేసుకో. దృశ్యం నెమ్మదిగా మసకబారుతుంది. ఆత్మ కొత్త ప్రయాణం వైపు వెళ్తుంది. మరణం తర్వాతి 7 క్షణాలు ఎవరూ తప్పించుకోలేరు. జీవితంలో ఉన్నప్పుడు సత్యం, ప్రేమ, దయతో నడుచుకోవడమే మనిషి గొప్ప పుణ్యం. శివుడు సాక్షిగా ప్రతి క్షణం పవిత్రంగా గడపండి. ఆత్మ నవ్వుతూ శివుని దర్శనంతో, శివయ్య, ఇప్పుడు నాకు తెలుసు, నిజమైన సంపద మనసులోనే ఉంటుంది. పాపం, లోభం, కోపం మాకెవ్వరు, కాని ప్రేమ, దయ, సత్యం సాక్ష్యంగా మిగులుతాయి. శివుడు, అవును, ప్రతి ఆత్మకు ఇది పునర్వ్యవస్థ. నువ్వు పునర్జన్మలో శివభక్తుడిగా జన్మిస్తావు. ప్రతి క్షణాన్ని పవిత్రంగా గడిపితే నువ్వు నన్ను సాక్షాత్కరిస్తావు. ఆత్మ భక్తితో మనసులో నిర్ణయం. ఇప్పుడు నా జీవితంలో ప్రతి అడుగు ధర్మంతో, ప్రతి మాట ప్రేమతో, ప్రతి పని దయతో నడిపిస్తాను. ఇది నా వ్రతం, నా కర్మ, నా వరం. మనిషి జీవితంలో నిజమైన విజయము కేవలం సంపత్తిలో కాదు. సత్యం, ప్రేమ, దయ, ధర్మం గల ప్రతి క్షణమే పవిత్రమైనది. ప్రతి ఆత్మకు 7 క్షణాల పాఠశాల ఇదే. ఆత్మ భక్తితో శివుని ముందు, శివయ్య, ఇప్పుడు నాకు తెలుసు, నిజమైన సంపద మనసులోనే ఉంటుంది. పాపం, లోభం, కోపం మాకెవ్వరు, కాని ప్రేమ, దయ, సత్యం సాక్ష్యంగా మిగులుతాయి. శివుడు, అవును, ప్రతి ఆత్మకు ఇది పునర్వ్యవస్థ. నువ్వు పునర్జన్మలో శివభక్తుడిగా జన్మిస్తావు. ప్రతి క్షణాన్ని పవిత్రంగా గడిపితే నువ్వు నన్ను సాక్షాత్కరిస్తావు. ఆత్మ మనసులో నిర్ణయం. ఇప్పుడు నా జీవితంలో ప్రతి అడుగు ధర్మంతో, ప్రతి మాట ప్రేమతో, ప్రతి పని దయతో నడిపిస్తాను. ఇది నా వ్రతం, నా కర్మ, నా వరం. మనిషి జీవితంలో నిజమైన విజయము కేవలం